ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో అందరికీ శుభవందనలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇప్పుడు జరుగుతున్నటువంటి విపత్తులను చూస్తుంటే ప్రజలకు చాలా భయం కలుగుతూ ఉంది. ఎందుకంటే మరి చూస్తూ ఉన్నాము, విజయవాడ ఆకాశం మరి అటువంటి అప్పుడు ఎప్పుడో కేరళకి పెద్ద తుఫాను రేగింది. మరి అటువంటి పెద్ద గొప్ప తుఫాను ముప్పు మరి విజయవాడ మన ఆంధ్రాకి కూడా రావాల్సి వచ్చింది. దీనికి కారణం మనమే. ఎందుకంటే దేవుడు మాట వినకపోవడం వలన మరి మనకు ఆవేశం ఎక్కువగా ఆలోచన తక్కువ. దయచేసి గమనించండి మాటలు, దేవుని యొక్క మాటలు గమనించండి. మరి ఎంతోమంది మరి దేవునికి రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది దేవుని వైపు తిరగడని చెప్పినప్పుడు దేవుని వ్యతిరేకించి ఎంతోమందిని మరి మణిపూర్లో నేటి మరి బెంగళూరు నుండి చాలా దిక్కులు మరి సేవకులు చంపేశారు. ఎంతోమందిని చిన్న పెద్ద చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి ప్రతి ఒక్కరు కూడా చాలామందిని చంపేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చూసినట్లయితే దేవునికి వాక్యం, దేవుడు మన దగ్గర ఏది మరుగై ఉంచలేదండి, అన్నీ బయలుపరిచి ఉంచాడు. మరి ద్వితీయోపదేశకాండం మనం చూసినట్లయితే ముప్పై అధ్యాయంలో దేవునికి లేఖనం సెలవిస్తుంది, చూడుము నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుటే ఉంచి ఉన్నానని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు అంతా జీవము మరణము శాపమును ఆశీర్వాదమును అంతా దేవుడు మన ఎదుటే ఉంచాడు. మంచి చెడ సామెత గ్రంథం చెప్పినట్టుగా జీవ మరణములు నాలుగు వచనమని సామెత గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటి వచనం చెప్పినట్టుగా దేవుడు అంతా మనం మన ఎదుటే ఉంచాడు. ఏది మరణం పెట్టినది ఏది దాయలేదు. రాబోతున్నటువంటి దినములు భయంకరమైన దినముల కొరకు అందరూ కూడా విపత్తు రాబోతున్నటువంటి విపత్తుల నుంచి బయటపడాలంటే దేవుని దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని నమ్మండి, దేవుని యొక్క రక్షణ పొందుకోండి అని దేవునికి లేఖనం సెలవిచ్చినప్పుడు మరి ఎవరు పడి వినిపించుకోవట్లేదు. కనుక మరి ఎవరిమైనా చేసినట్టయితే ప్రార్థన చేయడం తప్ప మరి చేసింది ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి చాలా ఘోరమైన పరిస్థితులు చూసినట్లయితే మరి పశువులతో సహా సహా మనుషులేటి పశువులేటి సమస్తం కూడా మరి నీటి మట్టమైపోయి అలనాడు మరి అప్పుడు ఎలాగ మరి నోవా పరిస్థితుల్లో నోవా దినం ఏ విధంగా నీటి మట్టమైంది చూసినట్లయితే చాలా భయంకరంగా ఉంది. అటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంటంటే దేవుని మాట ఎవరు వినకపోవడం వలనే. మరి చూసినట్లయితే ఈ యొక్క విపత్తిని మనం ఎంత ప్రార్థన చేసినా ప్రయోజనం కాదండి. ఏంటంటే దేవుని మాట వింటే దేవుడే కార్యం చేస్తారు. దేవునికి మా లేఖనం సెలవిస్తున్న ప్రకారంగా అన్నాడు చూసుకున్నట్లయితే యేసుప్రభు వారి శిష్యులు మరి మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చూసుకున్నట్లయితే యేసుప్రభు వారు దోణి అమరంలో వారు ఆయన తలవాల్చుకుని ఉన్నారు. మరి శిష్యులందరూ కూడా ఆ తుఫాను రావడం చూసినప్పుడు చాలా భయపడి, బాధ కూడా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదని చెప్పి అక్కడ ప్రభువుని అక్కడ అడిగినట్టు చూస్తున్నాము. అప్పుడు ప్రభువు లేచి ఆ గాలిని గద్దించినప్పుడు గాలిని నువ్వు నిశ్శబ్దంగా ఊరకుండమని గాలిని గద్దించాడు. తుఫాను గద్దించినప్పుడు అవి నిమ్మలమాయాయి. అంటే దీని అర్థం ఏంటంటే దేవుడు దేవునికి అసాధ్యమైంది ఈ లోకంలో ఏదీ లేదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక దేవుని మాట వింటే విపత్తులు రావు. విపత్తుల నుంచి దేవుడు ముందే కాపా ముందే కాపాడతాడు. నినవే పట్టణానికి మరి యోనా మరి మొదట వెళ్ళకుండా పారిపోయినప్పుడు కూడా మరలా యోనాను మరి దేవుడు మరి ఆయన తగినటువంటి జ్ఞానం తెప్పించి బుద్ధి తెప్పించి మరలా చెప్పినప్పుడు ఆయనకి శ్రమ సంభవించినప్పుడు ఆయన మరలా నినవే నినవే పట్టణం మీద ప్రకటించినప్పుడు దేవుడు కనికరించడం. మరి నినవే పట్టణస్తులందరూ కూడా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు రాబోతున్నటువంటి ఒక విపత్తుని ఒక దేవుడు ఆపాడు. మరి నా దేవుడు వారి మీదకి రాబోతున్నటువంటి ఉగ్రతను దేవుడు మరి రాకుండా ఆయన ఆ ప్రజలు రక్షించినట్టు మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, దేవుని నామమును బట్టి వందనాలు. మనందరం కూడా మరి విజయవాడ ప్రాంతాలు చూసినట్లయితే చాలామంది మరి నోట్లో మునిగిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాము. మరి పశువులు ఏంటి, చిన్నపిల్లలు ఏంటి, పెద్దలు ఏంటి, చాలా బాధాకరంగా ఉంది. మనం మనం ఒక సేవకులుగా దేవుని బిడ్డలుగా మన యొక్క బాధ్యత ఏంటంటే మనం వారి కోసం ప్రార్థన చేయడం. ఉన్నవారైనా సరే ఇప్పటికైనా సరే దేవుని యొక్క నామం బట్టి విశ్వాసం నుంచి మార్పు చెందుతారు, మార్పు చెందాలని, దేవుని యొక్క రక్షణ పొందుకోవాలి. దేవుని యొక్క ఉగ్రతకి చోటు ఇవ్వకుండా, అవకాశం ఇవ్వకుండా దేవుణ్ణి దేవునికి లోబడి మారు మనసు పొంది మరి దేవుని యొక్క రక్షణ పొందుకుని దేవుని కొరకు జీవించాలని మనందరూ కూడా ప్రార్థన చేద్దాము. ఎందుకంటే ఇవి దేవునికి కోపం వస్తే ఎవరు కూడా తట్టుకోలేరండి. దేవుని యొక్క విపత్తి, దేవుని యొక్క విపత్తు నుంచి మరి దేవుని యొక్క ఉగ్రత నుండి ఎవరు తట్టుకోలేరు. కనుక దేవుని మాట విన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారు, జీవించగలుగుతారు. దేవుడు చెప్తూ ఏంటంటే మనలో ఏమీ లేదండి, ప్రార్థన చేయకుండా జీవమరణము నాలుక కోసం మనం ఏంటంటే మన నోటికి అడ్డు లేదు, అదుపు లేదు. దేవునికి లేఖనం సెలవిస్తున్న ప్రకారంగా మనలో మనలో ఉన్నటువంటి మానవుడు నాలుక చిన్నదైనప్పుడు కూడా అది చాలా ప్రమాదకరమైన దేవునికి వాక్యం చెప్తుంది. మరి దేవునికి మనం ఎంతగా మరి మరి దూ దూషిస్తున్నాం అనేది, ఎంతగా హింసిస్తున్నాం అనేది మరి దేవుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి దేవుని కోపం వచ్చినప్పుడు మనం దేవుని దేవుని కోపాన్ని తట్టుకునే పరిస్థితి మానవులు మనము నా మానవ మాత్రము నరపురుగులం కాబట్టి దేవుని మాట విని ఇప్పటికైనా మరి ప్రతి ఒక్కరు కూడా మార మారాలని మరి అందరూ కూడా ఆవేశం మాని ఆలోచన కలిగి దేవుడు సర్వశక్తి శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏది ఏది లేదని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని అందరూ మా అంతటా రాజ్యవార్త ప్రకటించబడాలా, అంతటా అందరూ మారు మనసు పొందాలని అందరి కోసం మనం ప్రార్థన చేద్దాం. దేవుడికి ఇచ్చిన మన దేవుడు మనకి ఇచ్చినటువంటి బాధ్యతను మనం నెరవేర్చిన అందరూ కూడా అందరూ కూడా మనం ప్రార్థన చేద్దాం. చాలా బాధాకరంగా ఉంది. మరి చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రార్థన చేసినటువంటి చేసిన ప్రయత్నము ప్రయోజనం లేదు. కాకపోతే ఉన్నటువంటి వారైనా సరే మార్పు చెందాలని మరి అటువంటి భయంకరమైనటువంటి విపత్తులకి గురి కాకుండా ఉండాలని, ఉన్నటువంటి వారికి దేవుడు ఆదరణ కలిగించాలని, దేవుడు వారికి సాయం చేయాలని వారి కోసం ప్రార్థన చేద్దాము. మరి మేము ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యత అది, మనం ప్రార్థన చేస్తాము చేద్దాము. మరి నేను కూడా ప్రార్థన చేస్తున్నాను. ఈ కొద్ది మాట్లాడుతూ మీ అందరికి కూడా దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రం. దయచేసి దేవుని మాటలు వినండి. దేవుని మాటకి మనం నిర్లక్ష్యం చేస్తే చాలా ప్రమాదాలు ఎదుర్కొంటే పరిస్థితి వస్తుంది. దేవుడి కోపం వస్తే మనం తట్టుకోలేము. కనుక దయచేసి దేవుని మాట విని, దేవుని మాటలు విని అందరూ అంతటా మారు మనసు పొందాలని, మరి రా రాకడ సమయం సమీపించి ఉంది కాబట్టి అంతటిన అందరూ మారు మనసు పొందాలని దేవునికి వాక్యం సెలవిస్తుంది. ఈ లోకమంతటా రాజ్యవార్త ప్రకటించబడవలెను, అంతటా అందరూ మారు మనసు పొందాలి. ఆ తర్వాత అంతమొచ్చిన దేవునికి లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మరి బ్రతిమలి దేవుని దేవుని నామంలో వినయపూర్వకంగా మీ అందరూ కూడా చెప్తూ రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి దేవుని యందు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి, ఆయన మాటలు వినండి, ఆయన మాటలు రక్షణ మరి అంగీకర ఆయన నామం అంగీకరించి ఆయన నామం రక్షణ పొందుకుంటారని, మార్పు చెందుతారని మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.